మీరు చూస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
daily life style.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాట్సాప్లో ఒక కొత్త సీక్రెట్ ట్రిప్ గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత మామూలుగా ఇది గూగుల్లో సెట్ చేయాలి ఫ్రెండ్స్. అది ఎలాగంటే నేను ముందర గూగుల్లో సెట్ చేసి చూపిస్తాను, ఆ తర్వాత వాట్సాప్లోకి వస్తుంది. ముందర మనం గూగుల్ ఆప్షన్ ఎంచుకుందాం. గూగుల్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత గూగుల్ అప్డేట్ అయి ఉండాలి ఫ్రెండ్స్. అప్డేట్ అయి ఉంటే కనుక ఇక్కడ 3 ఉంది కదా ఫ్రెండ్స్, ఇది దీన్ని టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత సెట్టింగ్స్ టచ్ చేసిన తర్వాత దీంట్లో వాయిస్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వాయిస్ని టచ్ చేయండి. దాంట్లో లాంగ్వేజ్ సెలెక్ట్ చేయండి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసిన తర్వాత దీంట్లో యూకే ఇంగ్లీష్ కానీ, యూఎస్ ఇంగ్లీష్ కానీ, లేకపోతే ఇండియా ఇంగ్లీష్ కానీ ఏమన్నా సరే ఇగో ఏమన్నా తీసేయండి ఫ్రెండ్స్. ఇదిగో యూకే ఇంగ్లీష్, యూఎస్ ఇంగ్లీష్ అలాగే అన్నీ తీసి ఓన్లీ తెలుగు మాత్రమే సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు సెలెక్ట్ చేస్తే లాస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్ తెలుగు అనేది. ఇదిగో ఫ్రెండ్స్, తెలుగు సెలెక్ట్ చేసాం. తర్వాత సేవ్ చేయండి. మనకి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ తెలుగు మాత్రమే చూపించాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమి వేరే లాంగ్వేజ్ చూపించకూడదు, ఓన్లీ తెలుగు చూపించాలి. చూపించిన తర్వాత బ్యాక్ వచ్చాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు వాట్సాప్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చి మొత్తం బ్యాక్ వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్, వాట్సాప్ సెట్టింగ్స్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇలాగా ఇప్పుడు మనం ఎవరికైతే టైప్ చేయాలనుకుంటున్నామో వాళ్ళకి టైప్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగంటే నేను చూపిస్తాను మీకు, చూడండి. Okay friends, type of message అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ వాయిస్ సింబల్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వాయిస్ సింబల్ని సెలెక్ట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వాయిస్ సింబల్ లేకపోతే కనుక తర్వాత వీడియో ఈ వాయిస్ సింబల్ మనకు ఎలాగా కీబోర్డ్లో ఎలా వస్తుంది అనేదాన్ని తర్వాత తెలుసుకుందాం. ముందర అంతలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ టైప్ చేయండి ఫ్రెండ్స్, హాయ్ మాధవ. ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్, నా దానికి మాత్రమే అది నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు తప్పకుండా వస్తుంది. దీని ద్వారా ఎటువంటి ఎంత మెసేజ్ అయినా సరే, మనం ఎంత లాంగ్ మెసేజ్ అయినా సరే టైప్ చేయొచ్చు friends. Okay friends, thank you. మీరు ఇది తెలుసుకున్నారని, ఇది మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను friends. Okay friends, thank you friends, thank you.